ఓ వృద్ధ మహిళను బెదిరించి బంగారు గొలుసు లాక్కుని దుండగులు పరారైన కేసును షామీర్పేట్ పోలీసులు ఛేదించారు. ఈ సందర్భంగా షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో ఏసీపీ రాములు మాట్లాడుతూ ఈ నెల 10న మండల కేంద్రం మూడు చింతలపల్లి గ్రామంలో ఓ వృద్ధ మహిళ నుండి స్కూటీపై వచ్చిన ఇద్దరు దుండగులు A11 నూనె అంజిరెడ్డి, A2 Sanditi Narender Reddy బంగారు గొలుసు లాక్కెక్కుని వెళ్లారని తెలిపారు. ఆ మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిందితులను చాకచక్యంగా పట్టుకుని అరెస్టు చేయడం జరిగిందని చెప్పారు. నిందితులు ఆర్థిక ఇబ్బందుల పరంగా జల్సాలకు అలవాటు పడి దోపిడీలు చేయడం అలవాటుగా మార్చుకున్నారని తెలిపారు. కేసు ఛేదనలో పాల్గొన్న పోలీసు సిబ్బందిని ఏసీపీ అభినందించారు. ఈ కార్యక్రమంలో షామీర్పేట్ సి శ్రీనాథ్, డిఐ గంగాధర్, ఎస్ఐలు, పోలీసులు సిబ్బంది పాల్గొన్నారు.
పట్టుకోవడము జరిగింది. వాళ్ళను ఈరోజు 10 గంటల ప్రాంతంలో అరెస్ట్ చేసి తీసుకోవడం జరిగింది. దాంట్లో ఒక A1 వచ్చేసి అంజిరెడ్డి మరియు నరేందర్ రెడ్డి అలియాస్ నవీన్ రెడ్డి, వీళ్ళు ఇద్దరు కూడా అరెస్ట్ చేసి తీసుకోవడం జరిగింది. ఆ రోజు అనగా డిసెంబర్ 10వ తారీఖు నాడు ఉదయము అందాజ 12:30 గంటల ప్రాంతంలో ఒక వృద్ధ మహిళ, అంటే 55 సంవత్సరాల వయసు గల ఒక మహిళ మూడు చింతలపల్లి విలేజ్లో వాళ్ళ హరిహర రామాలయం టెంపుల్ దాటుకొని ఆమె పొలం వైపు వెళ్తూ వడ్లు ఆరబెట్టుకోవడానికి వెళ్తుండగా వీళ్ళు వెనుక నుంచి స్కూటీ పైన, బ్లూ కలర్ స్కూటీ పైన ఆమెను ఫాలో అయ్యి ఎవరు లేని ప్రదేశం చూసి ఆపి ఆమెను బెదిరించి ఆమె మెడలోంచి చైన్ లాక్కోవడం జరిగింది. దాంట్లో కొంత ఆమె గట్టిగా పట్టుకోవడం వల్ల కొద్దిగా ఆమె మెడలో మిగిలింది. రిమైనింగ్ వాళ్ళు తెంపుకొని పారిపోవడం జరిగింది. వీళ్ళను సెర్చ్ చేయడానికి మా డీసీపీ గారు కోటిరెడ్డి సార్ ఐపీఎస్ గారు మరియు క్రైమ్ డీసీపీ గారు నరసింహ సార్ గారి పర్యవేక్షణలో, as per the instructions of the CP గారి చేయాలని చెప్పేసి, ఎందుకంటే దాదాపు 10 డేస్ అవుతుంది, అయినా కూడా ఈ పట్టు వదలకుండా మా యొక్క టీం సిసిఎస్ మరియు క్రైమ్ టీమ్ ఆఫ్ శామీర్పేట్ దాన్ని వదలకుండా 10 రోజులు శ్రమించి, అంటే దాదాపు 60 నుంచి 70 కెమెరాలు వెతికి పట్టుకొని తీసుకొని రావడం జరిగింది. ప్లస్ రికవరీ కూడా చేయడం జరిగింది. దీంట్లో ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో నిందితులు వచ్చేసి వీళ్ళు క్యాబ్ డ్రైవర్స్, IT కంపెనీకి ఒక కంపెనీలో పెట్టుకున్నారు. కంపెనీలో వీళ్ళిద్దరు ముందు డ్రైవర్గా వేరే దగ్గర పనిచేశారు. తర్వాత నవీన్ రెడ్డి అలియాస్ నరేందర్ రెడ్డి ఈయన క్యాబ్ కొనుక్కోవడం జరిగింది. ఆయన దగ్గర అంజిరెడ్డి ఆయన దగ్గర పనిచేస్తూ ఇద్దరు కలిసి చేస్తున్నారు. వాళ్ళు ఆర్థిక ఇబ్బందులు అని చెప్తున్నారు, కానీ వాళ్ళు ఏదైనా వాళ్ళ ఎంజాయ్మెంట్ కొరకు ఈ ఎక్కడైనా ఎటువంటి నేరాలు చేసుకొని తీసుకొచ్చు, సంపాదించుకొని ఎంజాయ్ చేసుకునే ఉద్దేశంలో వాళ్ళు సెర్చ్ చేసుకుంటూ బోడుప్పల్ నుంచి ఇక్కడ వరకు రావడం జరిగింది. ఇక్కడ మూడుచింతలపల్లి పల్లెటూరులో వాళ్ళు టార్గెట్ చేసుకొని ఇక్కడ రావడం జరిగింది. దాంట్లో వాళ్ళకు ఈ మహిళ, 55 సంవత్సరాల మహిళ, ఆమె ఒంటరి కనబడింది. ఆమె మెడలో ఈ బంగారు గొలుసు చూసి ఎట్లయినా ఆమెను దొంగతనం చేసుకొని తీసుకోవాలని చెప్పేసి ఉద్దేశంలో ఆమె దగ్గరికి వెళ్ళిపోయి బెదిరించేసి ఆమె నుంచి లాక్కోవడం జరిగింది. వీళ్ళ యొక్క వివరాలలోకి వెళ్తే, ఈయన నూనె అంజిరెడ్డి A1, తండ్రి పేరు గణపతి రెడ్డి, 34 సంవత్సరాలు. ఈయన వచ్చేసి కీసర బండ్లగూడ దగ్గర ఉంటారు. ఆయన నేటివ్ వచ్చేసి కరీంనగర్ డిస్ట్రిక్ట్. తర్వాత నరేందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి అలియాస్ నవీన్ రెడ్డి సనాపు రామరెడ్డి, ఈయన కూడా 34 సంవత్సరాలు, క్యాబ్ ఓనర్ ప్లస్ డ్రైవర్ కూడా ఈయన. ఈయన వచ్చేసి బోడుప్పల్లో ఉంటారు. వీళ్ళు IT కంపెనీలో ఫ్రెండ్షిప్ అవుతారు. దాంట్లోనే ఈయన నవీన్ రెడ్డి వెహికల్ కొనుక్కోవడం వల్ల ఇద్దరు కలిసి ఒకే పని మీద ఆయన నవీన్ రెడ్డి దగ్గర అంజిరెడ్డి ఈ పని చేస్తున్నాడు. అట్లా వీళ్ళకు ఫ్రెండ్షిప్ కుదిరింది. ఇప్పుడు వీళ్ళ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళేస్తే నవీన్ రెడ్డికి లేదు, కానీ అంజిరెడ్డికి అయితే పాత కేసులు ఉన్నాయి, ఒక మూడు కేసులు ఉన్నాయి. అంటే కాకపోతే దొంగతనం కేసులు కాదు, వేరే కేశవరం పిఎస్లో, కేశవపట్నం అండి, కేశవపట్నం విలేజ్ ఒకటి, పోలీస్ స్టేషన్లో ఎక్స్ప్లోజివ్ యాక్ట్లో ఒకటి, ప్లస్ ఆయన సూసైడ్ చేసుకున్న కేసు ఇంకొకటి కర్నూలు డిస్ట్రిక్ట్లో 498A అంటే తన భార్య ఇచ్చిన కంప్లైంట్ మీద ఒక కేసు ఉంది. ఈ పాత హిస్టరీ ఆయనకు ఉంది. ఆయన దీని ప్రకారం ఆయన మైండ్ ఏంటో మనకు తెలుస్తుంది. ఆయన ప్రొవకేషన్ వల్లనే ఈ నవీన్ రెడ్డి కూడా ఆయనతో కొల్లుడు అయిపోయి ఇద్దరు కలిసి ఈ నేరానికి పాల్పడ్డారు. వాళ్ళ దగ్గర నుంచి మనం సీజ్ చేసిన ఐటమ్స్ ఏంటంటే, ఒక గోల్డ్ చైన్, అంటే ఆమె చేతిలో పట్టుకోగా మిగిలింది, దొంగతనం జరిగింది 5.5 తులాలు మాత్రం, సారీ, అరతులం పైన కొద్దిగా ఉంటుంది. అరతులము గోల్డ్ మనకు దొరికింది చైన్, దాంట్లో మిగిలిన పార్ట్ ఏదైతే దొరికింది. ప్లస్ వాళ్ళ దగ్గర నుంచి రెండు సెల్ ఫోన్లు, స్కూటీ మరియు కారు రిటర్న్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరిగింది.
కెమెరాలు చూస్తే అది ట్రేస్ అయింది. మళ్ళీ ఈ రోజు కూడా వీళ్ళు నేరం చేయడానికి అని చెప్పి మళ్ళీ వస్తుంటే అది సీసీ కెమెరా వాళ్ళకు ఆ మూమెంట్ అంతా ట్రాక్ అయ్యి వాళ్ళను ట్రేస్ చేసి పట్టుకోవడం జరిగింది. అంటే ప్రజలకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, నేరరహిత సమాజ నిర్మాణంలో వాళ్ళ భాగస్వాములు కావాలి. ఇప్పుడు సీసీ కెమెరాలు అంటే కూడా ఇప్పుడు ఈ 600 700 కెమెరాలు అన్నీ కూడా మేము చూసిన అన్ని మన జంక్షన్లలో కానీ ప్రభుత్వం పెట్టే కెమెరాలు కాదు. ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ కానీ హోటల్స్ కానీ షాపులు కానీ పెట్టుకునే కెమెరాలు. వాళ్ళు ఏంటంటే కొంచెం ఇప్పుడు చెప్పినట్టుగా నేరరహిత సమాజ నిర్మాణం కోసం వాళ్ళు ఒక కెమెరాను రోడ్డు వైపుగా పెట్టారు. ఆ కెమెరాలన్నీ కూడా చూసి మనం జల్లెడ పడితే వీళ్ళ మూవ్మెంట్ అంతా ట్రాక్ అయింది. ఇప్పుడు చెప్పడానికి మనకు 10 నిమిషాలు పట్టింది, కానీ దీని ట్రాకింగ్ చాలా కష్టమైంది. మా టీమ్స్ అన్ని కూడా 10 రోజులు రాత్రి పగలు తేడా లేకుండా చేస్తేనే, ఒక కెమెరా చూడాలంటే ఎంత కష్టమైతే చూసినా మూమెంట్ కెమెరాలో వాడు 2 నుంచి 3 సెకండ్ల పాస్ అయిపోతుంది. అంత టైం కూడా పట్టకపోవచ్చు. మన ఇంటి ముందు పెడితే 10 మీటర్లు కవర్ అయ్యేటట్టు కెమెరా పెడతాం. దాన్ని వాడు 1 సెకండ్ 2 సెకండ్లో పాస్ అయిపోతారు. దాన్ని కూడా చాలా నిశితంగా పరిశీలించి ఓపిక చేసుకొని చూడాలి. అంటే ఇన్ని కెమెరాలు ఇంత చూసిరు అంటే దాన్ని ఛాలెంజింగ్గా తీసుకున్నారు. ఇప్పుడు చైన్ స్నాచింగ్ అనేటువంటి అది ఎట్టి పరిస్థితుల్లో పట్టాలనే ఉద్దేశంతోనే దాన్ని ఛాలెంజింగ్ తీసుకుని ఏసీపీ గారు కానీ డీసీపీ గారు కానీ వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ గైడెన్స్లో టీమ్స్ అన్నీ కూడా నిరంతరం కృషి చేస్తే ఇది జరిగింది. లేకపోతే అసలు దొరికే సందర్భమే. ఎందుకంటే దాదాపు 70 కిలోమీటర్లు మనం వాచ్ చేసినాం సీసీ కెమెరాలు. ఇది హైలైట్ అయింది. 70 కిలోమీటర్స్ మనం వాచ్ చేయడం అనేది ఫస్ట్ టైం ఇది. ఇంత దూరం మనం సీసీ కెమెరాలు 1 by 1 1 by చూసుకుంటూ పోతుంటే ఈ ఇరవై మళ్ళీ ఇంకోటి ఏంటంటే గల్లీల నుంచి సీసీ కెమెరాలు పోలీసులు ట్రాక్ చేస్తున్నారు వాళ్ళకి ముందు తెలుసు. ఎందుకంటే దీంట్లో ఏమనుకో ఇంతకుముందే హిస్టరీ ఉంది, క్రైమ్ హిస్టరీ ఉంది, పోలీసు ఫంక్షనింగ్ ఎట్లా ఉంటుందని కొంత ఐడియా ఉంది. దానివల్ల వాళ్ళు గల్లీలలో సీసీ కెమెరాలు లేని ప్రదేశంలో, పోలీస్ విజిబిలిటీ తక్కువ ఉండే ప్రదేశంలో మూడు చింతలపల్లి నుంచి బోడుప్పల్ వరకు తిప్పి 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 మొత్తం తీసుకెళ్ళారు. అదంతా కూడా మన టీమ్స్ అన్ని వాచ్ చేసి అవి చేసారు. ఇది కాకుండా ఇంకా టెక్నికల్ సర్వీసెస్ కూడా యూటిలైజ్ చేసుకొని వాళ్ళను పట్టుకోవడం జరిగింది. అది ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. దానిలో నేరంలో పాల్పంచుకున్నటువంటి క్రైమ్ వెహికల్స్ను డిటైన్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళను మేజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి తగిన శిక్ష పడేటట్టుగా చేస్తాం దీన్ని. Thank you.